మన ఊర్లో ఏమనుకుంటున్నారా మన గురించి?
ఏం సర్పంచ్ కనీసం అంటే టిఫిన్ అన్నా పెట్టాడు సర్పంచ్ అనిపించుకొని అని ప్రజలు అనుకుంటున్నారు.
టిఫిన్కి ఏడుస్తున్నారు నా కొడుకులు.
అవును సర్పంచ్ అంటున్నారు జనాలు.
సరే రా రా ఓట్లు పోదమ్మా. ఆ లోపల పోయి మన గేర్నా కొడుకులు ఎవరైనా ఉన్నాడేమో చూసిరాపో.
ఏమి
పోయి రాపోవా ఫస్ట్.
ఎవరు లేరు సర్పంచ్. అవును, అది ఎందుకు చూడమన్నావు నువ్వు?
అది కావా, ఎలక్షన్ టప్పుడు అంటే పెట్టిస్తాము, మామూలు టైంలో కూడా పెట్టియాలి నా కొడుకులకి. అయ్యి
సర్పంచ్ గారు
నమస్తే. అరే పాపారాయుడు, ఏం తింటారా?
పూరి తింటానులే.
ఏ సర్పంచ్ తినేదిలే పూరి అంటే సర్పంచ్ సమానంగా తినేకా నువ్వు దోశ తిన.
సరే సరేలే.
అగా ఓ ప్లేట్ పూరి, ఓ ప్లేట్ దోశ. ఈ
పోయి టిఫిన్ చేసి ఆ బండి వేసుకొని పోదాము. అయ్యాక సర్పంచ్ కూడా ఎట్లా ఉండాడు పాప. మళ్ళీ పోదారప్ప.
అగా
సర్పంచ్ గారు పూరి
నమస్తే సర్పంచ్ గారు.
కాదా పార్సల్ పార్సల్ కట్టమనింది నీకే.
సర్పంచ్ గారు తింటామంటారు కదండి సర్పంచ్ గారు.
లేదు పార్సల్ పిల్లోలకి ఇంట్లో. అయ్యా ఇక పార్సల్ పిల్లోలకి పార్సల్ చెప్పిందా, ఆ మంచి ఈడ తింటానేమో అనుకున్నాడా.
కాదు, ఆ ప్లేట్లు ఇప్పించుకుంటుండవు మాకు చూసి ఆ పార్సల్ అట్టావా? ఏం మాకేం అంత ఇది లేదనుకుంటాడావా? ఓట్లు అడిగేటప్పుడు ఈ తెలివి లేదా నీకే? ఏయ్
సర్మాస్ సర్మాస్ అవన్నీ వద్దు. పా పా లోలు బా లోలు బా ఎప్పా లోలు బా అబ్బా రా లోపల టిఫిన్ దే.
ఏయ్ వా ఎవరికాలా నీ టిఫిన్
చూడా సర్మాస్, ఇంతలో సర్పంచ్ నువ్వు నోటికి వచ్చినట్టు అంటే రోడ్లో కూర్చే ఏం గతి కావాలా? ఏం కావాలో తినండి. రమంజన ఏమో కనుక్కొని అబ్బా ఫస్ట్ వీళ్ళకి.
సార్ ఏం చేయాలి మీకు?
అన్న ఏమొద్దన్నా, రెండు ఇడ్లీను ఓ రెండు మిర్చినా, నువ్వేమో చెప్పు.
మీకునా దోశ.
మరి నువ్వే
సర్పంచ్ గారు మీరేం తింటారండి?
నేనా సరే పూరి నాకి, నీకేమో చెప్పు.
మీ పూరినా?
సర్పంచ్ నేను పూరి తినాలనుకున్నా సర్పంచ్.
పూరి ఆహా పూరి పూరి అబ్బా
సర్పంచ్ ఇన్నేళ్ళు తిరిగా ఇప్పుడు నువ్వు సర్పంచ్ అయినా నేను పూరి తింటున్నా చూడు సర్పంచ్.
అవునులేరా, తిన్నరా తిన్నరా బాగా తినండి తినండి. మన ఊరు కోసం పుట్టిన నేను అల్లాటప్ప అనుకోద్దండి మీరు టిఫిన్లకి దానికని. ఏం మనుషులే మీరు?
పూరి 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 సర్పంచ్ ఎప్పుడెప్పుడు నేను తినలేదు, ఇప్పుడు తింటున్నాను పూరి.
అరే పాపారాయుడు, తినేటప్పుడైనా ప్రశాంతంగా తినరా, ఏమన్నా పారిపోతాయా పూరీలు ఏమన్నా?
ఏముందప్ప పూరి చెప్పురా. ఏమి సర్పంచ్ నిన్ను చూసి నేను పూరి ఇప్పుడు ఇన్నేళ్ళ తింటున్నాను, బ్రహ్మాండంగా ఉంది సర్పంచ్ పూరి.
ఆ తిన తినరా తినరా
ఇన్ని తలుచుకొని కడుపునిండా తింటాను నేను, తింటాను సర్పంచ్.
తినరా తిన.
ఏం బా చుడిసాలు ఏమన్నా? ఏం బా ఆరామంతా?
బాగుందప్ప. ఇప్పుడు దేవుడి మాకు మేము చూసినామో ఏమో కానీ ప్రశాంతంగా టిఫిన్ చేస్తే చూడప్ప మన సర్పంచ్కి చూడప్ప.
ఈ పొద్దే కాదబ్బా, నేను ఎప్పుడు ఈ ఓట్ల కాడ కనిపించినా మీరు వచ్చేయండి. ఏమన్నా ఆ డొక్క ఈ డొక్క ఖాళీ ఉందా?
ఏం లేదంతా ప్రశాంతంగా ఉంది, నిండింది.
పదండి పదండి పదండి.
కాదు కాదు అంతే. మళ్ళీ ఏమి టీ ఏమన్నా మళ్ళా
ఏ టీ తాగుతా అలవాటు ఉందా నీకే?
ఆగా నువ్వేమో చెప్పేది అట్లది ఏం ప్రెసిడెంట్
రామంజనా నాలుగు టీలు ఇయ్యబ్బా మన వాళ్ళకి.
సర్పంచ నువ్వు తాగే కాఫీ తాగుతాను సౌకర్యం.
ఏమలే అంటే సర్పంచ్ తాగే కాఫీ తాగుతావా?
నీ చాలా రోజులు తాగు తాగుతాను ఏముంది దానికల్లా చెప్పు సౌకర్యం.
కాఫీ తాగుతావా?
కాదు, మేము కూడా కాఫీ తాగుతాము.
సౌకర్యం
చూడండి, నా గేరు ప్రజల్ని సమానంగా చూసుకుంటా. ఈ కకృతి నా కొడుకు యాపద్దు తాగలేదల్లే.
తాగుతానులే సౌకర్యం.
రామంజన కాఫీ పెట్టబ్బా, నలుగురికి కాఫీ పెట్టండి రండి, ఆడ కూర్చుందాం రండి, మరి ఎవరైనా వస్తే ఇబ్బంది రా. తాగండి అబ్బా, వేసుకోండి కడుపులోకి వేసుకుంటే కాఫీ. ఆ ఇప్పుడు తిన్నదంతా అరుగుతుంది, ముసలి ప్రాణాలు ఆ అరుగుతుంది. ఆ తాగ కాఫీ కాఫీ అని సస్సానవే తాగు.
తాగుతున్నా సర్పంచ్.
తాగు.
కాదు, ఎవరి ముఖం చూసినామో ఇప్పుడు టిఫిన్ కాఫీ. సర్పంచ్ ఉంటే చాలు.
ఆ రామంజన ఎంత అయిందబ్బా?
రెండు వందలు సర్పంచ్ గారు,
బా సర్పంచ్ అంటే చూడప్పా చూడ,
ఇప్పుడేంది చూసినావు, ముందుంది ముసలి పండుగ. రానా ఇటు దగ్గర రానా? ఎంత?
రెండు వందలు సర్పంచ్ గారు.
రెండు వందలా? ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే నా స్థాయి తగ్గట్టు ఉంటుంది. రెండు వందలు అంటే చిల్లర ఆటం చూసేది
సర్పంచ్ ఉంటే చాలప్ప.
కదా. అన్ని ఐదు వందల నోట్లే ఉన్నాయి అబ్బా. తనమస్సు ఇది ఒకసారికి నువ్వు రామంజికి ఇచ్చే, నేను మరీ కలుస్తా.
ఇది ఏంద్ర వీడు కాదు, అన్ని నోట్లు పెట్టుకొని నువ్వేం చెప్పబోతాడు? నేను పెన్షన్ మూల నాకే గుచ్చుకొని అబ్బా బాబా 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 వద్దప్ప, దానికి అంటినప్ప అయిపోద్ది. ఎవరి ముఖం చూసినా మనం ఈ దరిద్రం ఉన్నదప్ప. కాదు పోయి వచ్చానప్ప, ఇప్పించుకొని వచ్చేస్తాను.
మాకు అవుతుంది తెలుసు భయ్, ఆయన సర్పంచ్ మీద నమ్మకం లేదు. మీ మిమ్మల్ని ముఖాలు చూసి టిఫిన్ ఇచ్చేసినాము, మీ డబ్బులు ఇచ్చి వెళ్ళిపోండి.
కాదు నూరు రూపాయలు ఒక నూరు రూపాయలు ఇయ్యప్ప, ఆ దరిద్రం పోని.
లేవు లేవుపా, లేవు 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 దుడ్లు లేవు పద్ధతులు లేవు పద్ధతిలో అవి లేవు పద్ధతులు అవి లేవంటే మళ్ళీ అట్టే పడుతాము.
కాదు లేవన్నప్పుడు చెయ్యండి అడ్డం పెడతావు. కాదు చెయ్యండి అడ్డం పెడతావు, నీదే తీస్తాము. అగా ఉండాలి యాదా దరిద్రం పోని అక్కడ లేదు.
అవి లేవు పంటను అయ్యని.
నూరు రూపాయలు అగా నూరు రూపాయలు తీసుకొని చూడప్ప. అగా అనా తీసుకోనా, అగా ఇన్నూరు రూపాయలు ఇచ్చిన చూడప్ప.
రైట్ రైట్ అబ్బా.
యా మాకేమో పద్దం దరిద్రం ఉన్నది, వాడి ముఖం చూసి రాపా పదం రా.
రాకోకుండా నేల నాకు ఇది ఇంత బయలులో ఎవరెవరు లేరు జోబా. సర్పంచ్ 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 అని పట్టుకోండి సార్, ఇష్టానికి కానీ సర్పంచ్ సార్ కొద్ది పట్టుకో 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 పట్టుకో.
అంటే సర్పంచ్ ఈ కొత్తిమీర మూటెత్తమని అన్నంత మొగడైనావా నువ్వు?
అంటే మా ఇంటి కాడికి వచ్చి దొంగ మొక్కలు మొక్క ఓటు వేసినప్పుడు ఉండదేమో నీకు.
దొంగ మొక్కలు దొంగ మొక్కలు అనొద్దు, ముష్టి మూటెత్తదానికి అన్ని మాటలు అంటావా?
మరి మరి ఎత్తేదానికేమి రెండు చేతులు ఉన్నాయి కదా నీకు.
ఆ నా గేర్ల ప్రజలకి ఏ కష్టం వచ్చినా అర సెకండ్ కూడా ఆలోచించిన
ఆ మరి ఆ పొద్దు చెప్పినా ఈ పొద్దు ఇది పట్టుకోలేదు ఇంకా.
ఉండు. రే పాపరాయుడు వాంగారా.
వాంగ
ఓలే, నేను సర్పంచ్ తినిందే తింటా, సర్పంచ్ తాగిందే తాగుతా అంటావు కదా. మరి సర్పంచ్కి మన గేర్లో మన ఓటర్కి వచ్చిన కష్టము నువ్వు మూటెత్తు
మరి వీడు ఎవరెవరు లేరు నాకు సంచి ఎత్తదానికేమి?
చేస్తాం సర్పంచ్, చేస్తాం.
ఎత్తు కాబట్టి ఎత్తండి.
మళ్ళీ ఎత్తు, ఓకే ఎత్తు, పైకి ఎత్తు.
ఆ, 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 ఆ.
అట్లా అట్టుండాలి ఆడన్నా, మంచికి మంచి సాయం అది జరుగు.
చూడు. ఆ, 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 ఆ.
కష్టపడి సంచి ఎత్తినావు, ఒక ఒక కట్టపడి నిరుడు మొద్దు నాకు.
అంటే ఈ సర్పంచ్ చేసిన దానికి కొత్తిమీరతో వాల్యూ కడుతున్నావా?
అంటే ఇది లేని నువ్వు వంట తింటావా?
ఆ
ఇది తింటేనే నీకు జీవితం.
సర్లే, నా పిల్లం ఎట్లో ఆ మసాలా నూరుతాంది, కొత్తిమీర పాపరెడ్డి
నురుచుకో, తీసుకో.
పట్టు.
పట్రా, వద్దొద్దులే.
ఇంకోటి ఏమన్నా ఎలా?
చూడబా, మన కాలనీ ప్రజలకి ఏ కష్టం వచ్చినా అర సెకండ్లు అర్ధ సెకండ్ ఆకోకుండా కూడా వస్తా నేను.
ఆవు ఆవు, సరే కరెక్ట్. ఇది ఇదే మాట మీదే ఉండు.
ఆ ఆ
ఇంకొక గంటకు వస్తాను నేను. మరి గోంగూర మూటుంది, నాకు ఎవరు లేరిడా, నువ్వే ఎత్తి పెట్టాలా మూట.
ఏమి ఆ ఆ ఏంది గోంగూర మూట?
ఆ
సరేలే, ఆ రాబో రాపారండి, లేదు పో పో పో.
మరి మాట తప్పొద్దు. రైట్.
చెప్పయ్యా.
పొర్రపాటున ఈ కాలనీలో సర్పంచ్గా గెలుస్తున్నా నేను. అదే వనాలి నాకు ఏరే చోట గెలిచింటే దండి దుడ్లు సంపాదిస్తాను. ఇక్కడ మూటెత్తిన వాల్యూ లేదు, టిఫిన్లు పెట్టకపోయినా వాల్యూ లేదు. ఏమరా ఇట్లున్నారు?
యాదలు సర్పంచ్ బాగుంటుంది, మనకి రోజు సాయం ఉంటుంది, ఓట్లేస్తారు యాదట్లే. కానీ
ఆ సాయం సాయం అని దొరికితేనే గుంట నక్కలాగా తింటాను, గుర్తుపెట్టుకో.
తింటున్నా మళ్ళా.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి ఊర్లో ఉండే సర్పంచ్ అని ఒక వీరాస్వామి సర్పంచ్ అనేసి ఒక వెబ్ సిరీస్ ఇది. ఇది పార్ట్ వన్. ఇంకా ఒక ఐదు ఆరు పార్ట్స్ అయితే వస్తాయి. ప్రతి పార్ట్ లో మిమ్మల్ని నవ్విస్తాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో పంచుకోండి. అండ్ మరొక వీడియోకి రెడీగా ఉండండి. బాయ్.
కావాలంటే గలగంట కానీ కొట్టండి.
బాయ్. గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయినా ఇట్లా సర్పంచ్ మాత్రం ఎన్నుకోవద్దండి.
ఏయ్!